Hi hello friends, good morning, welcome to my YouTube channel Nagini Bujjamma. ఈరోజు అమ్మమ్మ అయితే జొన్నమడి దగ్గరకైతే కావిలి వచ్చిందన్నమాట, చిలకల కావిలి. అమ్మమ్మకైతే ఆ భోజనం అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. రాగి సంగటి, ముల్లంగి కూర. అదిగో అమ్మమ్మ అయితే తింటా ఉంది. జొన్నమడికి వచ్చేసి ఇలా పైన జుట్లు అయితే కోసేసాము ఫ్రెండ్స్. ఆవులకి మేతకి ఇప్పుడు పచ్చి మేత బాగా తినేస్తాయి అన్నమాట. మాకైతే ఇవి జెర్సీ ఆవులే ఉన్నాయి. జెర్సీ ఆవులు మళ్ళీ వట్టి మేత సక్రమంగా తినవు, అందుకని చెప్పేసి ఇలా జుట్లు అయితే పైన కోసేస్తామన్నమాట. మళ్ళీ ఎన్నులు పెరుక్కోవడానికి కూడా బాగుంటుంది. ముందైతే వట్టి సప్ప కోసుకునే వాళ్ళు, అది వట్టి సప్ప కోసి మళ్ళీ వాము దొక్కే వాళ్ళు అన్నమాట. మళ్ళీ గడ్డి లేని టైంలో అయితే వేసేవాళ్ళు అన్నమాట. నాటి ఆవులకి నేలకి అలాంటివి ఉండేటివి. ఇప్పుడైతే అవి ఏమీ లేవు, అన్నీ జెర్సీ ఆవులే ఉన్నాయి కదా. చూడండి, ఇదంతా ఒక ఎకరా నేల అన్నమాట. ఒక అర్ధ ఎకరాలో సగం అయితే పూర్తిగా కోసేసాము, ఇంకా సగం ఉన్నది. ఇంకా అటుపక్క అర్ధ ఎకరా నేల అయితే అట్లే ఉన్నదన్నమాట. జుట్లు కోసేది సప్ప అయితే మొత్తము ఇప్పుడు ఎన్నులు అయితే అయిపోయినాయి. ఇంకా ఈ జుట్లు కోయడం అయిపోతే ఈ మంత్ లాస్ట్కి అయితే ఎన్నులు పెరికేస్తామన్నమాట. జొన్న మడి వచ్చేసి 4 నెలల పంట చూడండి. ఇంకా ఇటు పక్కనే మా పెద్ద మామ వాళ్ళది వచ్చేసి ఎర్రగడ్డ తోట అయితే ఉన్నది. ఉల్లి చేను, ఉల్లి ఎర్రగడ్డలు అన్నమాట. చూడండి చారు ఎర్రగడ్డలు ఎంత మంచిగా ఉన్నాయో, చిన్న ఎర్రగడ్డలు. ఇలా గెనుమారింటి పెట్టుకుంటాం మేము ప్రతి ఒక్కసారి. ఇంకా తెల్లగడ్డలు కూడా అదిగోండి. ఈ డ్రిప్ స్ప్రింక్లర్ లైన్ కనిపిస్తుంది కదా, ఈ స్ప్రింక్లర్ లైన్కి వచ్చేసి పెద్ద పెద్ద కాడలు కనిపిస్తున్నాయి కదా పచ్చగా, అది వచ్చేసి తెల్లగడ్డలు అన్నమాట. ఈ ఎండకారన అయితే మంచిగా ఊరుతాయి తెల్లగడ్డలు ఎర్రగడ్డలు. మళ్ళీ వానకారన ఎర్రగడ్డ ఇది ఉల్లి చేనులో చల్లి పెట్టినా కూడా ఊరవన్నమాట. కరెక్ట్గా అద్దుగా చల్లాలి ఫ్రెండ్స్ ఉల్లి విత్తనాలు అయితే. మేమైతే మళ్ళీ చల్లేసి నాటి మళ్ళీ చల్లేసి పగిరి పెరికి మళ్ళీ అయితే నాటమన్నమాట. ఒక్కటేసారి ఇలా చల్లేసి ఇలా స్ప్రింక్లర్లు అయితే బిగించుకునేస్తాము.
ముందు అమ్మమ్మ వాళ్ళైతే ఫస్ట్ విత్తనాలు చల్లేసి మొలిచిన తర్వాత ఒక నెల పగిరి పెరికి మళ్ళీ పెళ్ళు కట్టి నాటేవాళ్ళంట. ఇప్పుడైతే అలా నాటరు. ఇప్పుడంతా స్ప్రింక్లర్ల సిస్టము, డ్రిప్ సిస్టమ్ వచ్చేసింది కాబట్టి అట్లా మళ్ళీ పెరికి నాటాల్సిన అవసరం అయితే లేదు. ఇట్లనే చల్లేసి వదిలేస్తే అవే ఊరిపోతాయి అన్నమాట. ఇది కూడా 4 నెలల పంట. ఉల్లిగడ్డ చేను 4 నెలల పంట, జొన్న మడి కూడా 4 నెలల పంట అన్నమాట. అదిగోండి జొన్న మడికి అయితే డ్రిప్ ఇరిగేషన్ ద్వారా నీళ్ళు అయితే వేసినాము. ఇంకా ఎర్రగడ్డకు వచ్చేసి స్ప్రింక్లర్, ఇది వచ్చేసి చిన్న స్ప్రింక్లర్లు అన్నమాట. ఇప్పుడు వచ్చేసి కొత్తగా రైన్ గన్నులు వచ్చినాయిలే, ఇప్పుడు సబ్సిడీలో రాస్తున్నారు రైన్ గన్నులు. వచ్చేసి పొద్దున్న 6:30కంతా పొలం కాడికి అయితే వచ్చేసింది. ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట చిలకలు. మళ్ళీ ఇంకా ఎండ పొద్దులు అయితే రావు, మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ రావాలి చిలకలు కావాలి. మార్నింగ్ ఒక 10 వరకు అట్లయితే చిలకలు వస్తూనే ఉంటాయి. మళ్ళీ ఈవినింగ్ 3 నుంచి 6 వరకు కంటిన్యూగా వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇక్కడ మనుషులు ఉంటే వాళ్ళకుండా పైన తిరుక్కుంటూ ఉంటాయి, ఇంకా మనుషులు ఉంటే వాళ్ళవన్నమాట. మనుషులు లేకుంటే బాగా కూర్చొని బాగా భోంచేస్తాయి చిలకలు మాత్రం. అలా అని చెప్పేసి తినేస్తాయా అంటే తినవు, అది కొరికి ఊసేస్తాయి కిందకి. అందుకని చెప్పేసి బాధ. అవి తినేటివి ఉండింటే ఏం బాధ లేదు, తినేసి దాని పొట్టల్లోకి వేసుకునేటివి ఉండింటే తినవే. అస్సలు మా మడైనా ఇంత మాత్రం ఉన్నది. మా అత్తమ్మ వాళ్ళదైతే ప్రతి ఒక్కెన్ను మొక్క పెట్టేసినాయి, ప్రతి ఒక్కెన్ను కొరికి పెట్టేసినాయి తెలుసా. అత్తమ్మ వాళ్ళైతే పెరికేసారులే, అన్నీ కొరికి కొరికి ఊసినాయి కిందకి. పల్లెటూరి వాతావరణం ఎంత చక్కగా ఉంటుందో చూడండి. పక్షులు అరుస్తూ ఉన్నాయి, వినండి మంచిగా సౌండ్. పచ్చ పచ్చని పంట పొలాల మధ్య పక్షుల అరుపులు మంచిగా ఉంటుంది అన్నమాట. స్వచ్ఛమైన గాలి. ఇంక ఈరోజు అయితే బావ పనికి వెళ్ళిపోయిండు, ఇంక అందుకని చెప్పేసి అమ్మమ్మకైతే నేనే తీసుకొని వచ్చిన భోజనం. ఇప్పుడు ఆవులకి మేతలకు కూడా చాలా ఇబ్బందిగా ఉంది ఫ్రెండ్స్. కాకపోతే అంటే ఇప్పుడు నుసులు వస్తలేవన్నమాట మంచు కోసము. మంచు కాలంలో అయితే నుసి అంత చిగురుగా రాదన్నమాట. కాబట్టి ఇప్పుడు ఈ మేత ఎవరికైనా చెప్పినా కానీ ఒకే ఒక్క రోజులో అయితే కోసుకొని వెళ్ళిపోతారు. కాకపోతే మాకే ఆవులు ఉన్నాయి అని చెప్పేసి మేమైతే ఎవరికీ చెప్పట్లేదు. చాలామంది అడుగుతున్నారు, కాకపోతే మాకే ఆవులు ఉన్నాయి ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి ఇంకా మాకే మేత లేదు, పచ్చి మేత, ఇంకా ఇదైనా ఉంటుంది కదా అని చెప్పేసి ఇది అయిపోయేసరికి మళ్ళీ నుసి పెరిగిద్ది అన్నమాట వేరే చోట. అందుకని చెప్పేసి ఇంకెవ్వరికైతే చెప్పలేదు ఫ్రెండ్స్ మేము.
ఒకే రోజులో 2 ఎకరాల నేల రెండే రెండు గంటల్లో మొత్తం కోసేశారు వేరే వాళ్ళదైతే. ఇప్పుడు అంత డిమాండ్ అయిపోయింది మేతలకి. అమ్మమ్మకి తినడం కూడా అయిపోయింది. ఇంకా అయితే కరెంట్ వచ్చింది అనమాట 10 గంటలకి. ఇంకా అంతా ఒక్క తావలేదు మనకి భూమి, ఆడ కొంచెం ఆడ కొంచెం ఉన్నది. ఇంకా గేట్ వాళ్ళన్నీ ఆన్ చేసుకోవాలి. ఎర్రగడ్డలకైతే నీళ్ళు వేయాలి. ఇంకా అక్కడ నేత కర్రలు ఉన్నాయన్నమాట, 20 రోజుల కర్రలు, జొన్న కర్రలు. ఇంకా వాటికైతే నైట్ షిఫ్ట్ నీళ్ళు అయితే దానికి పోయినాయి. ఇంకా డే షిఫ్ట్ వచ్చేసి ఇక్కడ ఎర్రగడ్డలకి వేయాలి. ఇంకా అక్కడికి పోయి మళ్ళీ అన్నీ ఆఫ్ చేసుకొని రావాలి ఫ్రెండ్స్. ఓకేనా? మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
రాకర్లు బాగానే ఉన్నాయా? రాకర్లు.
రాకర్లు బారిపోయినాయి. అదిగో అమ్మమ్మ అడుగుతుంది రాగిమడి బారిపోయిందా అని చెప్పేసి. నిన్న పొగులు నీళ్ళు అయితే రాగిమడికే వేసినాము, రాగిమడి అయితే బారిపోయింది. ఇంకా నైట్ షిఫ్ట్ ఇస్తున్నారు. నైట్ షిఫ్ట్ అంటే నైట్లో వేయడం కష్టమైద్ది, అందుకని చెప్పేసి డ్రిప్ కేసి వదిలేస్తే పోతాయిలే అని చెప్పేసి. స్ప్రింక్లర్లు అయితే ఊడిపోతాయి అన్నీ, అవి మళ్ళీ తిరిగేటివి అన్నీ తిరగనివి అని చెప్పి ఇబ్బంది అయ్యిద్ది నైట్ చూసుకోవడానికి. అందుకని చెప్పేసి ఇంకా డే టైంలో అయితే స్ప్రింక్లర్లకి వేస్తాము, నైట్ టైంలో అయితే ఇట్లా డ్రిప్కి అయితే వేసి వదిలేస్తాము ఫ్రెండ్స్.